Hello hi friends, good morning. ఈరోజు మాకు చిన్న అకేషన్ ఉన్నది. ఇక్కడ మేము చికెన్ కొట్టిస్తున్నాను, ఇప్పుడే వచ్చిన కొట్టిస్తున్నాను చికెను. ఎందుకంటే ఈరోజు అకేషన్లో మేము 3 టైప్స్గా మేము ఫుడ్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. చికెన్ 65, చికెన్ 95 అండ్ బిర్యానీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అంటే Suryapet, Kudakuda road, Punjab National Bank opposite, Suryapet. ఓకేనా ఫ్రెండ్స్, KFC chicken centre. తాజా తాజా కోళ్ళు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే కోళ్ళ ఫామ్ కూడా మాదే ఉన్నది. ఇక్కడ మేమే వర్క్ చేస్తాము, మేమే చికెన్ కొడతాము, మేమే హోల్సేల్గా కూడా పంపిస్తాము. ఎక్కడికైనా ఎన్ని ఆర్డర్లు వచ్చినా మేము తొందర తొందర వెంటనే మేము చికెన్ సప్లై చేస్తాను. వర్కర్స్ కూడా మేమే ఉన్నాం కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ కోళ్ళు అనేవి కూడా చాలా చక్కగా నీట్గా ఉంటాయి అనమాట. మా ఫామ్ నుంచి తీసుకొచ్చి మేమే అమ్ముతాం అనమాట. ఇక్కడ నాటుకోళ్ళు కూడా అమ్మబడను కూడబడను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. KFC chicken centre, Suryapet, Punjab National Bank opposite. మా ఫ్రెండ్స్ అంతా వచ్చి ఇక్కడే చికెన్ తీసుకెళ్తారు. మీరు కూడా రాండి, మేము చూసి ధర అనేది చూసి ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్.